ఓం శ్రీ సాయిరాం. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, మనము శ్రీ రామకృష్ణ కథామృతంలో 8వ భాగంలో ఉన్నాం. 8వ రోజు మహేంద్రనాథ్ గుప్తా రామకృష్ణ పరమహంస గారి దర్శనానికి వచ్చారు. వాళ్ళిద్దరి సంభాషణ నడుస్తుంది. రామకృష్ణ పరమహంస వారు బోధిస్తున్నారు. మహేంద్రనాథ్ గుప్తా ఆశ్చర్యపోతూ వింటున్నారు. మహేంద్రనాథ్ గుప్తా అడుగుతున్నారు చాలా వినయంగా, స్వామి, సంసారంలో ఏ విధంగా మసులుకోవాలి? మనకు పనికొచ్చే ప్రశ్న. మనందరం సంసారంలో కదా, సంసారంలో ఎలా ఉండాలి? భక్తి ఎంత ఉండాలి? సంసారం ఎంత ఉండాలి? జ్ఞానం ఎంత ఉండాలి? కర్మలు ఎలా చేయాలి? ఇవన్నీ తెలుసుకొని సంసారం చేస్తే ఆ సంసారం కూడా మనల్ని మోక్ష తీరానికి చేరుస్తుంది. కాబట్టి ఇటువంటి చాలా అవసరం తెలుసుకోవడం. అందుకని అడుగుతున్నాడు, స్వామి, సంసారంలో ఏ విధంగా మసులుకోవాలి? రామకృష్ణ చెప్తున్నారు, పనులన్నీ చేస్తూ ఉండు, పనులు మానకూడదు, కానీ మనస్సును మాత్రం భగవంతుని మీదే నిలుపు. పనులు చేయి, కానీ మనస్సు భగవంతుని యందు నిలుపు. అందుకని ఎప్పుడు చెప్తుంటాం, సంసారంలో నాలుగు పనులు చేస్తూ భగవన్నామస్మరణ చేస్తూ పనులు చేసే అవకాశం ఉంది. పూజలు చేస్తూ పనులు చేసే అవకాశం లేదు. ధ్యానం చేస్తూ పనులు చేసే అవకాశం లేదు. యోగం చేస్తూ పనులు చేసే అవకాశం లేదు. ఒక నామస్మరణ మాత్రమే చేస్తూ పనులు చేసే అవకాశం ఉంది గృహస్థుకి. కాబట్టి భక్తుడైన వాడు భగవన్నామస్మరణ చేస్తూ మనస్సులో జపిస్తూ చేసుకోవాలి. ఎవరు లేనప్పుడు గట్టిగా నామస్మరణ చేస్తూ చేసుకోవచ్చు. ఎవరన్నా ఉంటే మనసులో నామస్మరణ చేస్తూ చేసుకోవచ్చు. ఇలా భగవన్నామస్మరణ చేస్తూ పనులు చేసేవారికి భగవంతుణ్ణి చూడాలని కానీ ఎక్కడో యాత్రలకు వెళ్ళాలని కానీ కోరిక రాదు. ఎందుకంటే భగవంతుడితో వాళ్ళు ఎప్పుడూ అనుసంధానమై ఉండేలాగా నామం ఉంది కాబట్టి వారికి భగవంతుని చూడాలని ఎక్కడికి వెళ్ళాలని ఉండదు. నామం అనేది భక్తిలో అత్యున్నతమైన సాధన. కానీ మనస్సును మాత్రం భగవంతుని మీదే నిలుపు. భార్యాపుత్రులు, తల్లిదండ్రులు అందరితో కలిసిమెలిసి ఉండు. అందరికీ సేవ చేయి, అత్యంత ఆత్మీయునిగా వారి పట్ల ప్రవర్తించు. కానీ మనస్సులో మాత్రం వీరెవరూ నీవారు కారని ఎరిగి ఉండు. చూడండి, తల్లిదండ్రులను సేవ చేసుకోమంటున్నాడు, భార్య పిల్లలతో ఉండమంటున్నాడు, వారికి సేవ చేయమంటున్నాడు, ప్రేమతో ఉండమంటున్నాడు. కానీ చాలామంది భక్తి కలగగానే ఆ భక్తి మత్తులు పడిపోయి, ఆహా, ఈ ఇల్లు సంసారం ఇవన్నీ మాకు భారంగా ఉన్నాయి, కష్టంగా ఉన్నాయి అని చెప్పి ఆశ్రమాలకు పరిగెత్తి గురువుల దగ్గర వెళ్ళిపోవడం, ఆశ్రమాల్లో ఉండిపోవడం, లేదా ఇంకెక్కడికన్నా సేవా కార్యక్రమాలు అంటూ వెళ్ళిపోవడం, సంసారం మీద విరక్తి పుట్టి భక్తి మొదట్లో సోమర్తనాన్ని నేర్పిస్తుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. భక్తి సోమర్తనాన్ని నేర్పిస్తుంది, సంసారాన్ని నచ్చకుండా చేస్తుంది, పనులు చేయకుండా చేస్తుంది. కానీ అది భక్తి కాదు, అది భక్తి మత్తు. కానీ సంసారంలో ఉన్నవాళ్ళు భక్తి ఉండాలి, సంసార బాధ్యతలు కూడా సక్రమంగా నిర్వర్తించాలి, ఇంట్లో వాళ్లకు సేవ చేయాలి, ఆ సేవ భగవంతుడి సేవగా భావించాలి. ఇంటిని వదిలేసి, భార్యా పిల్లల్ని వదిలేసేసి, సంసారం వదిలేసేసి ఎక్కడికో వెళ్ళి దేవుడికి సేవ చేస్తే, క్షేత్రాల్లో సేవ చేస్తే పుణ్యం వస్తుంది అనుకునేది ఒకటి భ్రమ. నీ యొక్క స్వధర్మాన్ని విడిచిపెట్టి నువ్వు దూరంగా వెళ్ళిపోయి ఎక్కడో ఎవరికో సేవ చేస్తే రాదు. మరి ఇక్కడ వీళ్ళకి ఎవరు సేవ చేస్తారు? వీళ్ళ గాలిని, వీళ్ళ మానాన వీళ్ళని వదిలేసేసి, భార్యను, భర్తను, పిల్లలను, వృద్ధులను వదిలేసేసి నువ్వు సేవకి వెళ్తే వీరికి ఎవరు చేస్తారు? వారికి ఎవరికో చేసే సేవ చేసే బదులు వీరికి చేయొచ్చు కదా. ఇది నీకు భగవంతుడు విధించినటువంటి కర్తవ్యం, నీ ధర్మం, ఇది నీ బాధ్యత. ఆ బాధ్యతను వదిలేసి బయటికి పోయి ఎక్కడో సేవ చేయమని ఎవరు చెప్పారు? ఎక్కడో వెళ్ళి వారికి సేవ చేయమని నీకు ఎవరూ విధించలేదు, అది నీ బాధ్యత కాదు. ఏ పని లేని వాళ్ళు, ఏ బాధ్యత లేని వాళ్ళు, ఖాళీగా ఉన్నవాళ్ళు అవి చేయొచ్చు. కానీ నీకంటూ ఒక బాధ్యత ఉంది, నీకు కుటుంబం ఉంది, భర్త ఉన్నాడు, భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, అత్తమామలు ఉన్నారు. వీరందరి బాధ్యతలన్నీ వదిలేసేసి వెళ్ళిపోయి ఎక్కడో సేవ చేయడం ఏంటి? తప్పు కదా. మనకు ఎలా ఉంటుందంటే, గురువుగారు నువ్వు ఈ పని చేయంటే ఈ పని వదిలేసి ఇంకో పని చేస్తానని చెప్పి వెళ్తే అది గురుభక్తి అనిపించుకుంటుందా? కాబట్టి ఈ సంసారం, ఈ బాధ్యతలు మనకు గురువే ఇచ్చాడు, భగవంతుడే ఇచ్చాడు. ఈ పని చేయి, ఈ పని వదిలేసి ఇంకో పని చేస్తా అంటే అది గురువు ఇచ్చిన పనిని నిర్లక్ష్యం చేయడమే, దానివల్ల ఏమీ రాదు. ధనవంతుల ఇంట్లో పని మనిషి పనులన్నీ చేస్తుంది, కానీ ఆమె మనస్సు మాత్రం గ్రామంలో ఉన్న తన ఇంటి మీదే సదా ఉంటుంది. పైగా ఆమె యజమానుల పిల్లలను తన పిల్లల మాదిరి పెంచుతుంది. నారాముడు, నా హరి అని పిలుస్తుంది. కానీ ఆ పిల్లలు తనవారు కారని మనసులో ఆమెకు బాగా తెలుసు. చెప్పే కదా, ఉదాహరణలు, పోలికలు చాలా అద్భుతంగా చెప్తాడు. అది ఇంకా మనసుకు అతుకుపోతుంది. నువ్వు ఎలా ఉండాలి? ఇంట్లో పనులన్నీ చేస్తూ భగవన్నామస్మరణ చేస్తూ భగవంతుడే నాకు నిజమైనటువంటి తోడు నీడ సత్యం అని ఆయన్ని నువ్వు ప్రేమిస్తూ ఈ పనులు చేస్తూ ఉండాలి, ఆయనని సర్వస్వంగా భావిస్తూ. ఇక్కడ ఇంట్లో వాళ్ళకందరికీ సేవ చేస్తూ ఉండాలి. ఆ సేవ చేసేటప్పుడు నీ ఇష్టదైవమే, నీ గురువే, నీ భగవంతుడే భర్త రూపంలో, భార్య రూపంలో, పిల్లల రూపంలో, అత్తమామల రూపంలో, తల్లిదండ్రుల రూపంలో ఉన్నాడు. వీరికి చేసే సేవ ఆయనకే చెందుతుంది అనుకుని చేస్తే తృప్తిగా చేయగలుగుతావు.
లేకపోతే చేయలేవు. ఇవి వీరికి చేసే సేవ వృధా అనిపిస్తుంది, బయట వాళ్ళకి చేసే సేవ గొప్పగా అనిపిస్తుంది. కారణం ఏంటంటే వీళ్ళు పొగడరు. ఎందుకు పొగడరు అంటే ఇది నీ కర్తవ్యం, నీ ధర్మం, ఎవరి కోసం చేస్తావు అన్నట్టుగా చూస్తారు. బయటికి చేస్తే అమ్మ ధర్మాత్మురాలు, అమ్మ ధర్మాత్ముడు అయ్యా, ఎంత సేవ చేస్తున్నావు అయ్యా, పుణ్యమంతా నీదేనయ్యా. ఈ పొగడతలకు అలవాటు పడినటువంటి ఈ చెవులు నీ కర్తవ్యాన్ని నిర్లక్ష్యం చేసేలాగా మాటి మాటికి బయటికి వెళ్ళేలా చేస్తున్నాయి. ఇది తప్పు. ఇది పొగడతల ప్రభావం తప్ప నీ సేవలో ఎటువంటి గొప్పతనం లేదు, అది పనికిరాదు. దీన్ని చెప్తున్నాడు. ధనవంతుల ఇంట్లో ఒక పని మనిషి ఉంటుంది. ఆ పని మనిషి ఎలా చేస్తుంది? ఇల్లంతా శుభ్రంగా బాగా నీట్గా చేస్తుంది. కానీ ఈ ఇల్లు నాది కాదు, మా యజమానిది అనే గుర్తు, భావం, ఆలోచన ఎప్పుడూ ఉంటుంది ఆమెకి. దాని మీద ఎటువంటి మమకారం, ఆశ ఉండదు. అలాగే ఆ ధనవంతుల పిల్లలకు సేవ చేస్తుంది, స్నానం చేస్తుంది, బట్టలు వేస్తుంది, అన్నం తినిపిస్తుంది, రామ కృష్ణ అంటుంది. కానీ వీరు నా పిల్లలు కాదు, యజమాని పిల్లలు అనే ఆలోచన, గుర్తు ఎప్పుడూ ఉంటుంది. ఇలా సంసారంలో ఈ సంసారం నాది కాదు, ఈ పిల్లలు, ఈ భార్య, పిల్లలు, భర్త, తల్లిదండ్రులు వీళ్ళందరూ నా వాళ్ళు కాదు, ఇదంతా రుణానుబంధంగా భగవంతుడి చేత కలపబడ్డ బంధం, నాకు ఇవ్వబడిన బాధ్యత. కాబట్టి ఇది సత్యం కాదు, ఎప్పుడైనా ఈ బంధం తెగిపోతుంది, భగవంతుడే శాశ్వతమైన బంధం, ఆయనే నిత్యం సత్యం అని గుర్తులో ఉంటూ గుర్తించుకుంటూ మళ్ళీ వీళ్ళ సేవ మాత్రం ప్రేమతో చేయాలి. ఇది ఊరికే రాదు, సాధన చేస్తూ ఉంటే వస్తుంది. లేకపోతే ఇంట్లో వాళ్ళకు సేవ చేయడం అనేది చాలా వేస్ట్ అనిపిస్తుంది, బయట వాళ్ళకు సేవ చేయడం చాలా గొప్ప అనిపిస్తుంది. ఇది పొగడ్తల ప్రభావం, గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా నీ గురు స్వరూపాలే, నీ దైవ స్వరూపాలే. వారికి సేవ కూడా ఆయనకే చెందుతుంది. ఎప్పుడు నువ్వు ప్రేమతో, బాధ్యతతో, సక్రమంగా, పూర్తి ఇష్టంతో చేస్తే అది దేవుడికి చేరుతుంది. అలాగే వీరి రూపంలో నా గురువు దేవుడు ఉన్నాడనే భావంతో చేస్తే ఆయనకి చేరుతుంది. అలా కాకుండా వీళ్ళకి చేస్తే ఏమొస్తుంది, ఎప్పుడైనా పొగిడారా, ఎప్పుడైనా మెచ్చుకున్నారా, ఎంత చేసినా దండిగే, ఎన్నాళ్ళు చేసినా దండగే అనే భావంతో చేసావా, అది భగవంతుడికి చేరదు, వీళ్ళు సంతృప్తి చెందరు, మన ఇద్దరి మధ్యలో ప్రేమబంధం కూడా ఏర్పడదు, ఆ సేవ నిష్ప్రయోజనం అవుతుంది, ఎటువంటి ఫలితం ఇవ్వదు. ఓం శ్రీ సాయిరామ్.